అందరికీ నమస్కారం. మరి ఈరోజు అన్నదాన దేవుళ్ళందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. మరి ఎదరపల్లి త్రిమూర్తులు గారు, మరి వారి శ్రీమతి గారు అయినటువంటి ఎదరపల్లి విజయదుర్గ భవానీ దంపతులు ఈరోజు మన వృద్ధాశ్రమంలో మరి త్రిమూర్తులు గారి తండ్రి గారు గౌరవనీయులు స్వర్గీయ శ్రీ ఎదరపల్లి వెంకటస్వామి గారు, మరి వారి తల్లిగారు అయినటువంటి నరసమ్మ గారుల దంపతులు ఇద్దరి పేరు మీద మరి త్రిమూర్తులు గారు మన వృద్ధులాశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశారు. వారు వారి కుటుంబం ఎల్లప్పుడూ చల్లగా ఉండాలి. మరి ఈరోజు మనకి క్రిస్మస్ సందర్భంగా ఉదయం టిఫిన్లు ఏర్పాటు చేశారు. మరియు ఈ పూట భోజనాలు కూడా వారి మెస్ ద్వారానే మనకి పంపించి ఏర్పాటు చేస్తున్నారు. మరి వారు వారి కుటుంబం ఎల్లప్పుడూ దీర్ఘాయుష్తో సకల అష్టైశ్వర్య శ్రీ సంపదతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మరి ఈరోజు మనకు అన్నదాత అయినటువంటి ఆ దంపతులిద్దరిని తలుచుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.